అంటే జీవో నెంబర్ 1005 అనేది ఒక జీవోని తీసుకొని వచ్చినారు. ఆ జీవో వల్ల ఈ ఈ ఈ కెనాల్ బండ్ మీద ఏదైతే ఈ కెనాల్ ఉందో, ఈ కెనాల్ రివిట్మెంట్ పక్కన 200 షాపులు రోడ్డు పక్కన పెట్టడానికి ఈ గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొని వచ్చింది. జీవో నెంబర్ 1005 తీసుకొని వచ్చింది. దీనికి సంబంధించి ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా దాని గురించి ముందుకెళ్ళినామనే విషయాన్ని నేను మీ దృష్టికి క్లుప్తంగా తీసుకొని వస్తాను. ప్రధానంగా మీరు ఒక విషయాన్ని చూడాలా, ఈ 200 షాపులు కనుక అక్కడ పెడితే ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలా అని చెప్పి ఆ 6 మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సబ్మిట్ చేసింది. వీటన్నిటి మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్తో మేమేం చెప్పినామంటే, ఒకవేళ వాళ్ళు ఇవన్నీ కనుక ఫుల్ఫిల్ చేస్తే ఎలాంటి అభ్యంతరం లేదు మాకు వాళ్ళు పెట్టుకోవడానికి అని చెప్పిన తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ ఇచ్చింది. దీనికంటే ముందు కొంతమందిని ఇంప్లీట్ కూడా చేయించారు గవర్నమెంట్ వాళ్ళు 35న. సరే, ఎట్టకేలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ అయితే పాస్ చేసింది. ఈ పాస్ చేసిన దాంట్లో ఏం చెప్పారంటే, ఏదైతే ఈ 6 మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మీరు 13 కిలోమీటర్స్ తీసుకెళ్లి అక్కడ మీరు ఆ వాటర్ అంతా కూడా మళ్ళీ ప్యూరిఫై చేస్తామని చెప్పి ఒక సిస్టమ్ చెప్పినారు, యూజీడీ సిస్టమ్ని. ఆ యూజీడీ సిస్టమ్ని అదేవిధంగా వెనకాల మెష్ కట్టడం కానీ, అలానే ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ అన్నది డిస్టర్బ్ కాకుండా, ఆ వాటర్ పొల్యూట్ కాకుండా వీళ్ళు కేర్ తీసుకుంటామని ఏదైతే మాటలు చెప్పినారో ఇవన్నీ పూర్తి చేసేంత వరకు ఎలాంటి పరిస్థితుల్లో మీరు షాప్స్ని హ్యాండ్ అవుట్ లేదని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఇచ్చింది. సో నేను చెప్తున్నాను, ఇంత అవసరమా, ఇంత కష్టపడాలనా? ప్రజలకు సంబంధించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మీరు ప్రజలను అడిగితే చెప్పేటువంటి నిర్ణయాల్ని మీకు కనపడట్లేదా? సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ ప్రకారం సో మీరు ఈ స్టెప్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత, అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా అక్కడ మెన్షన్ చేసినారు, the official respondents are only directed to strictly follow the precautionary measures which are already in place and ensure that the same are implemented before the smart street vending market comes into operation. Strict గా మీరు ఇంప్లిమెంట్ కావాలా. అదేవిధంగా మా ప్రయత్నాన్ని కూడా అప్రిషియేట్ చేసింది, మీరు ఒక మంచి ప్రయత్నం చేసినారని చెప్పి, while the apprehensions raised by the applicant are duly appreciated, ఇవన్నీ కూడా మీరు ఒక మంచి పని కోసం చేస్తున్నారని అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది. సో ఇంత రిస్క్ పడి ఈ జడ్జిమెంట్ని తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నేను కూడా ఒకటే చెప్తా ఉన్నాను, నేను నారాయణ గారిని గౌరవిస్తాను, నాకంటే వయసులో చాలా పెద్ద అయినా గురువుతో సమానం.